Welcome to T V twenty four news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో పద్నాలుగు పదిహేడవ వార్డుల్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని అందిస్తానని మాట ఇచ్చిన ప్రకారంగా అడుగులు వేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా నాయకులందరికీ ఒకటే విషయాన్ని తెలియజేస్తున్నానంటూ ఎక్కడా ఎటువంటి అవినీతికి తావు లేకుండా గ్రావెల్, ఇసుక అక్రమ రవాణాకు పాల్పడినట్లు నా దృష్టికి వస్తే మన పార్టీ వారు అని కూడా చూడకుండా వారిపై చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అలానే పార్టీలో కొత్తగా చేరినటువంటి మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరూ మునుపటి నాయకులతో కలిసికట్టుగా ఉంటూ ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండునట్లుగా కార్యాచరణ చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
Municipal chairperson Mohan Supraja గారిని కూడా వేదిక అలంకరించాలని కోరుతున్నాం. మన బుచ్చిరెడ్డిపాలెం కౌన్సిలర్స్ పదకొండు మంది కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాం. మరియు తెలుగుదేశం
కొంచెం ఇటుండు బాబు.
కూడా వివిధ భాగాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వివిధ భాగాల నాయకులు, బీసీ నాయకులు కావలి వెంకటేశ్వర గారు, దుగ్గిశెట్టి హరినాథ్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాం. సర్పంచ్, వివిధ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా వేదిక అలంకరించాలని.
ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనతో చేతులు కలిపిన బుచ్చిరెడ్డిపాలెం నగర చైర్పర్సన్, కొత్తగా మాతో చేతులు కలిపిన కౌన్సిలర్ కౌన్సిలర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి ప్రభుత్వం అని ఈ వంద రోజుల్లో మనకందరికీ మార్గదర్శకం అయ్యారో, అదేవిధంగా మనము ఇరవై వార్డుల మెంబర్లు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ అందరూ కలిసి కట్టుగా ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అధికారులతో కూడా కలిసి దీన్ని ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఇది మంచి ప్రభుత్వం, గతంలో జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోయే మాదిర మీరందరూ కూడా మాకు తోడ్పడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలని ఇబ్బంది పెట్టే పనులు మాత్రం ఎవరు చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నాతో ఎలక్షన్ నుంచి ఇప్పటి వరకు కలిసి నడిచిన వాళ్ళు కాకుండా ఇంకా కొత్త వాళ్ళు కూడా మాతో కలిసి నడవడానికి వచ్చారు కాబట్టి మీ అందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి భావించి నేను మీకు ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా మీకు ఏ సమస్య ఉన్నా సరే ఎప్పుడైనా సరే మీ నాయకుల దగ్గరికి వెళ్ళండి. నాయకులు మీకు అందుబాటులో లేకపోతే, ఆ పని మీకు జరగకపోతే నా దగ్గరికి రండి, సమస్యలతో రాండి, నేను అవి తీరుస్తాను. అంతేగాని నా దగ్గరికి అమ్మ మేము మట్టి తీసుకోవాలి, గ్రావెల్ తీసుకోవాలి, ఇసుక తీసుకోవాలి, దానికి ఎక్కడ దారి కనిపిస్తుంది మాత్రం నా దగ్గరికి రావద్దు. అది నేను మరీ మరీ పత్రికాముఖంగా చాలాసార్లు నేను చెప్తున్నాను. ఎవరు కానీ నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరు కానీ అటువంటి పనుల్లో పాల్పడద్దు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవకాశం వస్తుంది. మనం తప్పకుండా కార్యకర్తల్ని మర్చిపోయే సమస్య లేదు, నాయకుల్ని మర్చిపోయే సమస్య లేదు. తప్పకుండా వాళ్ళకి నేను సరైన సాయం ప్రభుత్వం ద్వారా నేను జరిపిస్తాను. అంతేగాని మనం ఇటువంటి ఇల్లీగల్ పనులు మాత్రం మనకొద్దు. అదేవిధంగా ఇప్పుడే ఒక ఆమె చెప్పింది, మా పక్కన స్థలం ఆక్రమించారమ్మా, వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి. ఇలాంటి పనులు కూడా ఇక్కడ ఏమీ జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను అధికారుల్ని అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరుతున్నాను. నేనైతే ఎప్పుడు కూడా ఏ అధికారికి కూడా, ఏ నాయకుడికి కూడా, ఏ కార్యకర్తకు కూడా మీరు తప్పు చేయండి అని నేను ఎంకరేజ్ చేయను.